వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఆ శ్రీకృష్ణ పరమాత్మకి లీలామానుష రూపుడైనటువంటి ఆ కృష్ణ పరమాత్మని యొక్క పాదపద్మాలకు నమస్కారం చేస్తూ, మనకి కొన్ని రాశుల వాళ్ళు ఉన్నారండి. ఆ రాశుల స్త్రీలు ఎవరికీ లొంగరు, తర్వాత భర్త దయ మీద ఆధారపడరు. వాళ్ళు స్వతంత్రంగా వాళ్ళు అనుకున్నది సాధించుకుంటూ ముందుకు వెళ్ళిపోతారు. ఆ రాశుల వాళ్ళు ఎవరో తెలుసా? మొట్టమొదటగా మేషరాశి, తర్వాత కుంభరాశి, తర్వాత వృశ్చిక రాశి, అలాగే అన్నిట్లకంటే ముఖ్యమైనది మకర రాశి. ఈ నాలుగు రాశుల స్త్రీలు కూడా చాలా ప్రత్యేకంగా ఉంటారు. వీళ్ళు ప్రత్యేక లక్షణాలతో పుడతారు. వాళ్ళు సృజనాత్మకత, నాయకత్వం, తర్వాత ప్రేమ, పట్టుదల, ఇవన్నీ కూడా పుష్కలంగా ఉన్నటువంటి రాశులు వాళ్ళు వీళ్ళు. ఇప్పుడు మొట్టమొదట మనం కనుక మకర రాశి కనుక మనం తీసుకుంటే వీళ్ళు చాలా ప్రతిష్టాత్మకంగా ప్రత్యేకంగా ఉంటారు. స్వతంత్ర భావాలు కలిగి ఉంటారు, నిబద్ధత కలిగి ఉంటారు. ఎవరైనా సరే ఏదైనా సరే వాళ్ళు మకర రాశి వాళ్ళు ఎవరికైనా ఒకళ్ళకి మాట ఇచ్చినట్లయితే ఆ మాటకు కట్టుబడి ఉంటారు. ఎన్ని అడ్డంకులు వచ్చినా సరే జంకరు ముందుకు దూసుకొని వెళ్ళిపోతారు. ఆ తర్వాత వాళ్ళు ఒక నిబద్ధతను కలిగి ఉంటారు, ఒక డిసిప్లిన్ కలిగి ఉంటారు మకర రాశి వాళ్ళు. మకరము అంటే ఏంటండి? క్రొకడాయిల్ అంటే మొసలి. మొసలి ఎలా ఉంటుంది? దాని పట్టు నుంచి గజేంద్రుడిని విడిపించడానికి సాక్షాత్తు వైకుంఠం నుంచి శ్రీమన్నారాయణుడే దిగి రావాల్సి వచ్చింది. ఆ విధంగా ఒక్కసారి మకర రాశి స్త్రీలు కనుక పట్టుకున్నట్లయితే వాళ్ళ నుంచి మనము తప్పించుకోలేము. అంటే అంత నిజాయితీగా ఉంటారు, అంత నిక్కచ్చిగా ప్రేమిస్తారు కూడా వీళ్ళు. అలాగే వీళ్ళందరూ కూడా కృషికి మారిపోయారు. వీళ్ళు ఎప్పుడు నిరంతరం కృషి చేస్తూ ఉంటారు, పట్టుదల కలిగి ఉంటారు. అలాగే అంకిత భావంతో వీళ్ళు చూడండి, చాలామంది పని చేస్తారు. పని చేస్తే ఎలా ఉంటుందండి, ఏదో నామకహ మనం పని చేసామన్నట్టు చేస్తారు. కానీ డెడికేటెడ్గా, డివోటెడ్గా, అంకిత భావంతో కృషి చేస్తారన్నమాట వీళ్ళు. అలాగే విజయం వరకు కూడా వదలరు. సక్సెస్ రావాల్సిందే, మెట్టు మెట్టుగా స్లో స్లోగా పైకెక్కుతారు అండ్ అల్టిమేట్ సక్సెస్ని సాధిస్తారు. అలాగే ఎవరైనా సరే మనము కొన్ని రాసుల వాళ్ళ ప్రణాళిక ఉండదు వీళ్ళకి. ఒక ప్లానింగు, ప్రణాళికతో ముందుకు సాగుతారు. అలాగే వీళ్ళకి ఎన్ని అడ్డంకులు వచ్చినా సరే వీళ్ళు బెంకరు, జంకరు, వెనక్కి తగ్గరు. అలాగే మనం లక్ష్యం అందుకునేంత వరకు కూడా విశ్రమించరు, అసలు పడుకోరు వాళ్ళు. అలాగే భర్తకు తిండి పెట్టరు కూడా. ఒక్క మాటలో చెప్పాలంటే వీళ్ళు నిబద్ధతకు ప్రతీక. అసలు మకర రాశి వాళ్ళని కొట్టేటటువంటి స్త్రీలను ఇంకా ఎవరు ఉండరు అనమాట. మకర రాశి స్త్రీలను కొట్టేటటువంటి వాళ్ళు మరి చాలా ఆచరణాత్మకంగా ఆలోచిస్తారు వీళ్ళు. అలాగే భావోద్వేగాలకు తొందరపడి తలొగ్గరు వీళ్ళు. అలాగే సమస్య వచ్చినప్పుడు ప్రశాంతంగా ఎలా పరిష్కరించాలో చక్కగా ఆలోచిస్తారు. కాబట్టి ఇతరుల అభిప్రాయాలను చక్కగా గౌరవిస్తారు వీళ్ళు. కానీ చివరికి తమ నిర్ణయం తామే తీసుకుంటారు. అందరి నిర్ణయాలు అడుగుతారు, కానీ తమ నిర్ణయాలు తామే తీసుకుంటారనమాట. వీళ్ళ నాయకత్వ లక్షణాలు చాలా వరకు ఉంటాయి, వీళ్ళకి చాలా బలంగా ఉంటాయి. అలాగే ఒక సమూహాన్ని, ఒక గ్రూప్ని, టీం వర్క్ అనేటటువంటిది అందరి వల్ల కాదండి. ఒక సమూహాన్ని నడిపించడంలో వీళ్ళు చాలా సమర్థులు. అలాగే వీళ్ళు చాలా విశ్వసనీయులు కూడా, నమ్మకస్తులు. వీళ్ళు మనల్ని మోసం చేయరు అసలు. అలాగే ఒకసారి ఏదైనా సరే చేస్తారని మాటిస్తే ఆ మాటకు నిలబడతారు. మరి ఎక్కువగా వీళ్ళు ప్రిన్సిపల్స్, ప్రొఫెసర్లు, ఈ యొక్క నార్త్ ఇండియన్స్లో ఉన్నటువంటి వాళ్ళు, నార్త్ ఇండియా నుంచి వచ్చినటువంటి మకర రాశి వాళ్ళు చాలామంది ప్రిన్సిపల్స్గా సెంట్రల్ గవర్నమెంట్ స్కూల్స్లో, కాలేజెస్లో చూస్తాను నేను. వాళ్ళంతా కూడా చాలా డిసిప్లిన్గా వెళ్తారనమాట. అలాగే ఇప్పుడు నెక్స్ట్ మనకి మేషరాశి స్త్రీలను కనుక చూస్తే వీళ్ళంతసేపు కూడా మనకి ఉత్సాహవంతులు అనమాట. వీళ్ళు పుట్టుకతోనే వీళ్ళకి నాయకత్వ లక్షణాలు ఉంటాయి, ఎందుకంటే కుజుడు అధిపతి దీనికి. కాబట్టి వీళ్ళు ఎవరి సహాయం లేకుండా కూడా జీవితాన్ని గడుపుతారు. మగాడే లేకపోయినా సరే జీవితాన్ని వాళ్ళ పిల్లల్ని పెంచుకుని వాళ్ళు జాబులు చేసుకుంటూ వెళ్తారు. అలాగే ఎవరి అనుమతి కోసం వీళ్ళు ఎదురు చూడరు, వాళ్ళు చేయాలనుకున్నది చేసి పడేస్తారు. ధైర్యవంతులు, దూకడమే తప్ప కమాండర్లు, ఎయిర్మ్యాన్లు, నావీ, ఎయిర్ ఫోర్స్ వీళ్ళంతా, పోలీస్ వీళ్ళంతా కూడా ఇందులో ఈ వర్గానికి చెందినటువంటి వాళ్ళే. అలాగే కొత్త విషయాలు చేయడానికి ఆసక్తి చూపుతారు. పాత రొటీన్ వర్క్ అంటే బోర్ కొడుతుంది వీళ్ళకి. అలాగే రిస్క్ తీసుకోవడం అంటే వాళ్ళకి చాలా సరదా, అసలు రిస్క్ తీసుకోవడానికి వెనకాడరు అనమాట వీళ్ళు. అలాగే సవాళ్ళు ఎదురైందనుకోండి పారిపోరు వాళ్ళు, ఎదురు నిలబడి పోరాడతారు. అలాగే వీళ్ళు స్వతంత్ర స్వభావం ఏం చేస్తుందంటే వీళ్ళని ప్రత్యేకంగా నిలబెడుతుంది వీళ్ళని. అలాగే మేషరాశి స్త్రీలు చాలా ఉత్సాహవంతులు. మరి ఏ పని చేసినా సరే చాలా శక్తివంతంగా చేస్తారు వీళ్ళు. కొత్త విషయాలు నేర్చుకోవడానికి ఎప్పుడు కూడా ఆసక్తిగా ఉంటారు వీళ్ళు. చాలా నిజాయితీ పరులు అనమాట. ఎప్పుడు కూడా నిజాలే చెప్తారు. వీళ్ళు చాలా సరదాగా ఉండేటటువంటి స్వభావం కలిగి ఉంటారు. వీరి చుట్టూ ఉండడం కూడా వీళ్ళు ఎప్పుడు కూడా మనం వాళ్ళ చుట్టూ ఉన్నాం అనుకోండి చాలా ఆనందంగా మనకే ఉంటుంది, వాళ్ళకే ఉంటుంది. ఇక కుంభరాశి స్త్రీలను కనుక మనం చూసుకున్నట్లయితే వీళ్ళు సృజనాత్మక మారుపేరు, క్రియేటివిటీ, ఇన్నోవేషన్ అంటే కుంభరాశి వాళ్ళే. వీళ్ళు ఎప్పుడు కూడా కొత్త కొత్తగా ఆలోచిస్తూ ఉంటారు. వారు కూడా ఊహించలేరు అనమాట. వీళ్ళు ఆ విధంగా వాళ్ళు పనులు చేసుకుంటూ వెళ్ళిపోతారు. అలాగే బాటలు తొక్కడంలో వీళ్ళకి ఇష్టం ఉండదనమాట. అంటే పాత పాత రూట్లో వెళ్ళాలి అనేది వాళ్ళకి అసలు ఇష్టం ఉండదు. తమ ఆలోచనలతో తాము దారిని తామే సృష్టించుకుంటారు. They are all trend setters. అంతేగాని ఒకళ్ళు సెట్ చేసినటువంటి ట్రెండ్లో నడవమంటే నడవరు వాళ్ళు. అలాగే వీళ్ళు నిజమైనటువంటి దార్శనికులు అనమాట. జరగబోయేది ఏంటో విజన్ ఉన్నటువంటి లీడర్స్ వీళ్ళు. వీళ్ళ ఆలోచనలు చాలా ముందు చూపుతో ఉంటాయి. మరి ఈ కుంభరాశి స్త్రీలంతా కూడా చాలా ఫ్రెండ్లీగా ఉంటారు, స్నేహశీలురు వీళ్ళు. అందరితో చాలా స్నేహంగా ఉంటారు. మరి సహాయపడే గుణం కూడా చాలా అధికంగా ఉంటుంది వీళ్ళకి. అందరికీ కూడా సహాయం చేస్తారు వీళ్ళు. ఎవరికి ఏదైనా సరే సహాయం కావాలంటే వెంటనే ముందుకు దూకుతారనమాట వీళ్ళు. వీళ్ళు చాలా తెలివైనటువంటి వాళ్ళు. ఏ విషయం అయినా సరే దాని గురించి లోతుగా ఆలోచిస్తారు వాళ్ళు. లోతుగా ఆలోచించి వీళ్ళు చాలా స్వతంత్రంగా ఉంటారు. మరి ఎవరిపైనా కూడా ఆధారపడరు. ఇది కుంభరాశి స్త్రీల యొక్క లక్షణాలు. ఇక వృశ్చిక రాశి వాళ్ళని మనం తీసుకుంటే దీనికి అధిపతి కుజుడు అనమాట. వీళ్ళు దృఢ సంకల్పంగా ఉంటుంది. అలాగే వీళ్ళు ఏ పని చేసినా సరే పూర్తి మనస్సుతో చేస్తారు. అలాగే ఎంత కష్టమైన పరిస్థితులు వచ్చినప్పటికీ కూడా ఎదురైనా సరే వెనక్కి తగ్గరు, ముందుకు వెళ్ళిపోవడమే. అయితే వీళ్ళకి ఏం కావాలో దాన్ని ఎలా సాధించుకోవాలో ఖచ్చితంగా వీళ్ళకి తెలుసు. వృశ్చిక రాశి స్త్రీలు చాలా రహస్య స్వభావం కలిగి ఉంటారు వీళ్ళు. వీళ్ళ మనసుల్లో ఏముందో తెలుసుకోవడం చాలా కష్టం అన్నమాట. వీళ్ళు చాలా ఆకర్షణీయంగా ఉంటారు. ఫిజిక్ చాలా బాగుంటుంది వీళ్ళకి, స్లిమ్గా ఉండి. వీళ్ళ వ్యక్తిత్వంలో ఒక రకమైనటువంటి మాయ ఉంటుంది. వాళ్ళని మెస్మరైజింగ్ పవర్ ఉంటుంది. వాళ్ళు మనం పడిపోవడమే తప్ప వాళ్ళ నుంచి తప్పించుకోవడం అసంభవం అన్నమాట. అలాగే వీళ్ళు చాలా మక్కువ కలిగినటువంటి వాళ్ళు, ప్రేమపూర్వకంగా ఉంటారు. ఏదైనా చేయాలనుకుంటే పూర్తి శక్తితో చేస్తారు వీళ్ళు. అలాగే వీళ్ళు చాలా నమ్మకమైనటువంటి వాళ్ళు. ఒక్కసారి స్నేహం చేస్తే మనకుతో జీవితాంతం స్నేహంగా ఉంటారనమాట. ఇది ఈ నాలుగు రాశుల వాళ్ళు ప్రత్యేక లక్షణాలు. కాబట్టి మిగతా రాశుల వాళ్ళ గురించి మనం తర్వాత తెలుసుకుందాం. శుభమస్తు.